ఈ రోజు ఎలాగైనా లవ్ గురించి చెప్పాలి త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేస్తుంటే నీకు అర్థం కాదా చెప్పాను కదా లవ్ పై నాకు ఇంట్రెస్ట్ లేదని తప్పిద్దామని సన్ సెర్గిల్ చేస్తున్నాను ఇంకా అంతా సారి కావాలనే దాన్ని ఏం చేస్తానో చూడు రేయ్ ఫస్ట్ తనతో జరిగిన విషయం చెప్పాలరా ఎంత ఫీల్ అవుతుందో ఏమో అవున్రా సంజయ్ నేను సిన్సియర్ గా చేస్తుంది అందుకే బాధతో ఈరోజు కాలేజ్ కూడా రాలేదు అవునరా పదా వెళ్దాం

పెళ్ళంటూ చేసుకుంటా అతనే చేసుకుంటాడు మనోళ్ళంతా తన్ను చూసి వేరే కులంలో సంబంధం కలుపుకోవడానికి భయపడతాంటే నువ్వు నా ఇంట్లోనే ప్రేమ పెళ్లి ఏ అంటే ఇక నుండి ఇది కుమ్మం దాటకూడదు అలాగేనా ఎవరైనా కొత్త వాళ్ళు ఊళ్ళో కనపడితే కొట్టారు ప్రే నువ్ బాధపడుతున్నా కదా చూసుకుంటా జాగ్రత్త నువ్వు జాగ్రత్త పొద్దున్నే లేచి మొబైల్ చూడొద్దు దేవుని చూడాలి అనేది చూడు ఎంత ఘోరం జరిగిపోయిందో ఏం జరిగిందే అయ్యగారికి సేవలు చేస్తున్నావు నా పూజలు ఫలించాయండి వాడికి అన్ని దెబ్బలు ఉంటే నీ పూజ ఫలించిందంటావేంటే అయ్యయ్యో అలా కాదండి వాడు దారిలో వెళ్తూ ఉంటే బైక్ మీద ఒక చిన్న పిల్లాడు అడ్డు వాడికి ఇక్కడ దెబ్బలు తగులుతాయో అని తప్పించి వీడు దెబ్బలు తగిలించుకున్నాడు అంత నా మంచితనమే వచ్చింది అలా చెప్పాడు నీకు ఏంటి నేనే నాటకాలు అనుకుంటే నన్ను మించిన నాటకాలు రాయల్లాగా ఉన్నాడు నా కొడుకు అది వేటరా నీకు ఇన్ని దెబ్బలు తగిలి బాధపడుతుంటే అలా అంటాడు ఆయన అంతే అమ్మా ఏ మామా అమ్మని అయితే మేనేజ్ చేశాం గానీ నాన్నకే కొంచెం డౌట్ వచ్చినట్టుందిరా ఏ నన్నొస్తున్నాడురా అయ్యో నాన్న చిన్న దెబ్బలే నాన్న చిన్న యాక్సిడెంటే ఎందుకు బాధపడుతున్నావు ఒరేయ్ నేను నాటకాలు వేసుకునేవాడిరా అన్ని ఊర్లలో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు విషయం తెలిసింది వాళ్ల కులంలో వాళ్లను ప్రేమిస్తేనే ఊరుకోడరా రెడ్డి అలాంటిది ఏకంగా వాడి ప్రేమించావు నువ్వు వాడు నేను వాళ్ళకి ప్రాణం కన్నా పరువు ముఖ్యం మునికృష్ణవు కాకూడదురా అయ్యో నాన్న నేను ఆత్మహత్య చేసుకునే పిలుకువాన్ని కాదు నాన్న మునికృష్ణది ఆత్మహత్య కాదురా ప్రతాపరెడ్డి మనుషులు కొట్టి చంపి బాడిని రైలు పట్టాల మీద పడేశారా సూర్య తప్పించుకున్నాడు కొడుకుని చంపిన వాణ్ణి నువ్వు ప్రాణాలతో వదిలేసి వచ్చావా నీకు రోషం లేదా నేను ఒక బిల్డర్ మేమంతా కూడా ఆ రుద్రా బాధితులు మీరు దయచేసి మా ఫ్లాట్స్ మాకు ఇప్పించండి ప్లీజ్ మీ ఫ్లాట్స్ మీకు ఇప్పించడానికి మేకింగ్ చేస్తాను థ్యాంక్ యూ సో మచ్ వదినా పేపర్ చూసావా రండి డాక్టర్ రండి నీ కోసం నీ ప్రియుడు నా కొడుకునే చంపాడు నా పగ తీరాలంటే నువ్వు వెళ్ళి వాడిని హాస్పిటల్లోనే చంపే లేదంటే ఇప్పుడు దీని చీర మాత్రమే తీశాను మొత్తం బట్టలన్నీ తీసి బజార్లో తిప్పుతాను

వర్షమైంది వర్షింది ఏమైంది ముప్పి లేదు వర్ష నాకంటే సూర్య బ్రతకడం చాలా అవసరం అతను బ్రతికుంటే అనలాంటి వాళ్ళు